ఈరోజు స్టోరీ వచ్చేసి చిలుక యమధర్మరాజు. ఈ స్టోరీ ఏంటంటే, ఒకసారి వైకుంఠంలో సభ జరుగుతుంటుంది. అప్పుడు చిలుక సభకు బయట కూర్చొని ఉంటుంది. యమధర్మరాజు సభలోకి వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు చిలుకను చూసి నవ్వుతాడు. నవ్వేసరికి చిలుక భయపడుతుంది. కొంతసేపటి తర్వాత గరుడు వస్తాడు. గరుడు వస్తున్నప్పుడు గరుడితోటి చిలుక అంటుంది, గరుడ గరుడ ఇట్లా యమధర్మరాజు నన్ను చూసి నవ్వాడు, నాకేదో భయంగా ఉంది, నన్ను కొంచెం దూరంలో కొన్ని వదిలిపెట్టు అంటే సరే అని గరుడు ఆ పక్షిని చిలుకని తీసుకువెళ్ళి చాలా దూరంలో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో వదిలేసి వస్తాడనమాట. గరుడు రాగానే యమధర్మరాజు అడుగుతాడు, సభకి లేట్ అయింటుంది గరుడు వచ్చేసరికి, ఏమైంది ఏం చేసినావు అంటే, ఇలా చిలుక నన్ను అడిగింది, అందుకే నేను కొన్ని వేల కిలోమీటర్లో వదిలేసి వచ్చాను అంటే thank you అని చెప్తాడు యమధర్మరాజు. యమధర్మరాజు thank you చెప్పడం చూసి గరుడు ఎందుకు అని అడిగితే, ఆ చిలుక ఇక్కడుంది, కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో తన చావు రాసి పెట్టింది, అంత దూరం ఎలా చనిపోతుందని నేను అనుకున్నాను, కానీ ఇలా కర్మ దాని కర్మ ఇలా జరిగింది అని యమధర్మరాజు గరుడితోటి చెప్తాడనమాట. కాబట్టి మనకి కర్మ అనేది ఎక్కడికి పోయినా మనం తప్పించుకోలేము. మనం చేసిన పాపానికి వచ్చే కర్మని తప్పకుండా అనుభవించాల్సిందే. కాబట్టి మనము కర్మ నుంచి తగ్గించుకోవాలి అంటే మనం భగవంతుని ఆశ్రయాన్ని తీసుకొని భగవంతుని నామాన్ని అంటే హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ భగవంతుని గురించి తరిస్తూ ఉంటే మనం చేసే కర్మలో కొంచెం భగవంతుడు తగ్గిస్తాడు. అంటే ఎలా అంటే, ఇప్పుడు ఏదైనా కాలు విరగబోయేది ఏదో కాలుకి దెబ్బ తగిలేలాగా చేస్తాడు. ఇలాగా భగవంతుడు చేస్తాడనమాట. కర్మ నుంచి మనం ఇలా కొంచెం తగ్గించుకోవచ్చు భగవంతుని ఆశ్రయాన్ని తీసుకుంటే. హరే కృష్ణ. మీకు ఈ స్టోరీస్ నచ్చితే గిన ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగనే మాకు ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you.